నమస్తే, T20 news కి స్వాగతం. ఈరోజు తాండూరు మండల వికారాబాద్ జిల్లా నేడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి మహనీయుడు ఘన నివాళి సందర్భంగా బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, సిపిఎం శ్రీను దత్తు ప్రసాద్, బీసీ కుల నాయకులు పూర్ రాకంచెర్ల దామగుండం వికారాబాద్ జిల్లా అడవి ప్రాంతంలో ఇంత గొప్ప చరిత్ర కలిగిన టీవీ హాస్పిటల్ దేవాలయ పుణ్యక్షేత్రంలోనే నేవీ రాడర్ వద్దు అడవి ముద్దు తాండూరు ఆర్డీఓ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ప్రభుత్వానికి మా వినతి పత్రం నేవీ రైడర్ వద్దు మీ వినతి ద్వారా నిరసన ర్యాలీ పాల్గొనడం జరిగింది.
ప్రజా సంఘాలు, బీసీ సంక్షేమ సంఘం అందరి తరఫు నుంచి కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కోసం, దేశం కోసం నిరంతరం శ్రమించిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తొలి దశ, మలిదశ ఉద్యమంలో కావచ్చు, తర్వాత తన జీవితం అంతా కూడా తెలంగాణ సాధన కోసం అర్పించిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు స్వతంత్ర సమరయోధునిగా, న్యాయవాదిగా, నిజాంకి వ్యతిరేకంగా పోరాడి, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్న, డిప్యూటీ స్పీకర్గా ఉన్న, మంత్రిగా ఉన్న, పదవి ఏది ఉన్నా కూడా ప్రాంతం కోసం పనిచేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కాబట్టి ఆయన చివరి వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కోసమే శ్రమించడం జరిగింది. 96 ఏళ్ల వయసులో కూడా 7 రోజుల పాటు ఢిల్లీలో దీక్ష చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన వాస్తవంగా కూడా 1969లో ఏదైతే కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది. మంత్రిగా ఉన్నటువంటి తరుణంలో అసెంబ్లీ ముందు విద్యార్థులపైన, ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలో విద్యార్థులపైన జరిగిన కాల్పులలో సుమారు 369 మంది చనిపోయినప్పుడు దానికి కలత చెంది రాజీనామా చేసి అప్పటి నుంచి చివరి వరకు కూడా రాజకీయాల్లోకి రాని వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన యొక్క నివాస గృహమైన జలదృశ్యం ఏదైతున్నదో ఆ జలదృశ్యంలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరగడం జరిగింది. తన ఆస్తిలో 80% మొత్తం కూడా సమాజం కోసం వెచ్చించిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు ఉన్నత విద్యావంతులు, వారితో పాటు వారి కుటుంబం అంతా కూడా ఉన్నత విద్యావంతులుగా ఉండి సమాజం కోసం, ప్రాంతం కోసం పనిచేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కాబట్టి వారి యొక్క ఆశయాలు ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ తరం ఆయన యొక్క నిజాయితీ, నిస్వార్థతను కూడా ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులు కూడా నిజంగా కూడా నిజాయితీ కలిగినటువంటి రాజకీయ నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కాబట్టి వారి యొక్క ఆదర్శాలను ముందు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది, తెలంగాణ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఉన్నది.
శ్రీ ఆచార్య కొండా బాపూజీ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు బీసీ సంఘం మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి విద్యావంతుల వేదిక అందరి ఆధ్వర్యంలో మరి స్థానికంగా వారి జయంతి ఉత్సవాలని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర బీసీ నాయకులు సయ్యద్ షుకూర్ గారికి, జిల్లా నాయకులు వెంకటేష్ గారికి, మరియు విద్యావంతులు రామకృష్ణ గారికి, సిపిఎం నాయకులు శ్రీనివాస్ గారికి, బొగ్గప్ప గారికి, మరి ఇక్కడ వచ్చేసినటువంటి దత్తు గారికి, బషు గారికి, సురేష్ గారికి, రాము గారికి, శివ గారికి, జుట్టుపల్లి వెంకట గారికి, పరమేష్ గారికి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మరి తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమం, మరి అన్ని ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించి తను చివరి వరకు కూడా తెలంగాణ కోసమే అంకితమై తన ప్రాణాలను కూడా త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. మరి అట్లాంటి మహోన్నతమైన వ్యక్తి, ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు యావత్ తెలంగాణనే కాదు, మరి దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆయన కేవలం తెలంగాణ ఉద్యమమే కాదు, స్వతంత్ర ఉద్యమంలో కూడా మరి కీలకంగా పాల్గొన్నటువంటి గొప్ప మహనీయులు. మరి రాబోయే కాలంలో ఆయన పేరుపై వివిధ సంక్షేమ కార్యక్రమాలను కూడా మరి ప్రభుత్వాలు తీసుకురావాలని ఆలోచన చేస్తుండడం, మరి అందుకు అనుగుణంగా ఆయన విగ్రహాలని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఇక స్థానికంగా డిమాండ్ చేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా మరి యువత కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మనం కంకణబద్ధులు కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆయన కలలు కన్నటువంటి ఆశయాల కోసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పేదల కోసం, సామాజిక తెలంగాణ కోసం ఏదైతే గతంలో భారతదేశం స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మానీయులు బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత గిట భారతదేశంలో పెట్టుబడిదారులు, కార్పొరేట్లు పేదలను దోచుకు తింటున్నట్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ గిట నీళ్లు నిధులు వచ్చినాక గిట ఏదైతే ఏ ఒక్కరికి గిట నీళ్లు నిధులు నియామకాలలో ఏ ఒక్కరికి గిట భాగ్యసమ్మిళనం చేయకుండా, ఏ ఒక్కరికి గిట ఉద్యోగాలు ఇవ్వకుండా, నియామకాలు చేయకుండా, అభివృద్ధి చేయకుండా నేటికి గిట అదే నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి యువత లోపల గిట ఇప్పటికీ స్థానికంగా ఏ ఒక్కరికి గిట ఉద్యోగాలు వచ్చినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ కొన్ని కోటి ఆశలతోని అనేక మంది నిరుద్యోగులు తెలంగాణ కావాలని అనేక మంది 1500 మంది బలిదానమైనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి మానవుల యొక్క ఆదర్శాలను తీసుకొని ఆ రోజు తెలంగాణ పోరాటంలో ఎంతో మంది పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ నేటికి గిట ఆ కలలు నెరవేర్చకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న గిట తప్పకుండా ఈ నీళ్లు నిధులు నియామకాలు అనేది చేపట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది నిరుద్యోగుల కల కానీ తెలంగాణ ప్రజల అభివృద్ధి కానీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు అమలు చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే కొండా బాపూజీ ఏదైతే వారికి నిజమైనటువంటి ఏదైతే నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. కాబట్టి అందుకోసం ప్రజా సంఘాలుగా, నిరుద్యోగుల యువకులుగా, విద్యావంత వేదికలుగా, విద్యార్థి సంఘాలుగా అందరికీ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాంతం ఏదైతే అభివృద్ధి కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, ప్రజలకు చిత్తశుద్ధితోని నాయకులు పనిచేస్తే ప్రాంతం అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఆ రకంగా వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలన్నా ఈ ప్రభుత్వం ఈ యొక్క మానీయుల యొక్క జయంతులని వర్ధంతులని ఏదో దండేసి దండం పెట్టడం కాదు, వాళ్ళు చూపించినటువంటి మార్గంలో ఆదర్శంగా ప్రభుత్వ పాలన ఏదైతే ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రండి, ఇక్కడ రండి.
అన్న జర వెనకకు జరిగి, వెనకకు జరిగింది అన్న.
సాధిద్దాం కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, సాధిద్దాం కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, సాధిద్దాం సామాజిక తెలంగాణను, సాధిద్దాం కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
Save Damagundam, Damagundam, save nature, save Damagundam, save nature, save Damagundam, save Damagundam, save Damagundam, save Damagundam, save Damagundam,
వీలైతుండే అందరూ
Save Damagundam, save Damagundam, save Damagundam, పరిరక్షించాలి దామగుండాన్ని, పరిరక్షించాలి దామగుండాన్ని, పరిరక్షించాలి దామగుండాన్ని,
save nature, save nature. పరిరక్షించాలి, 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 పరిరక్షించాలి,
పరిరక్షించాలి దామగుండాన్ని, పరిరక్షించాలి దామగుండాన్ని. Save Damagundam, save Damagundam. మనం తాండూరు నుంచి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. బీసీ సంఘం తరఫు నుంచి, ప్రజా సంఘాల తరఫు నుంచి మనం ఆ సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అంటే మీరు ఈ నుంచి ఫార్వర్డ్ చేస్తే ఏమవుతుంది అంటే మనం అంటే దేశం మొత్తం అనేక ప్రాంతాలు ఉన్నాయి, ఇదే సెలెక్ట్ చేసింది. వికారాబాద్లో ఉన్నది కొంచెం అడవి మనకి, దాంట్లో దామగుండం అనేది చాలా డైవర్సిటీ ఎక్కువ అడవి, జీవవైవిధ్యం ఎక్కువ అడవి. దాన్ని మొత్తం ఇది చేస్తే మళ్ళీ మనకు కష్టమైన పరిస్థితి ఉంటుంది. మన వికారాబాద్ గాలి కూడా దొరికే పరిస్థితి ఉంటుంది.
గాలి దొరకదు, నదులు నీళ్ళకు కష్టమైపోతుంది.
లాస్ట్ ఏమన్నా అయిపోతాయి మొత్తానికి, ఉన్నదే కొంచెం.
దాదాపు 60 గ్రామాలే క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉన్నది సార్. తీసుకోండి శివ సబ్జెక్ట్ చెప్తా.
బీసీ సంఘం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తాండూరు డివిజన్ సబ్ కలెక్టర్ గారికి సేవ్ దామగుండం పేరుతో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వికారాబాద్ జిల్లా పూడూరు మండలం ఏదైతే దామగుండం రిజర్వ్ ఫారెస్ట్ ఉందో ఆ రిజర్వ్ ఫారెస్ట్లో నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికే అక్కడ షెడ్లు వేయడానికి వాళ్ళు రేకులు లాంటివి మరియు అక్కడ రోడ్డు వేయడానికి కూడా కొంత మెటీరియల్ తెచ్చి వేసినట్టు సమాచారం. వచ్చే నెల 15 తారీఖు రోజు అధికారికంగా శంకుస్థాపన కూడా ఉందని సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలో ఉన్న కొంత అడవిని మనము ఖచ్చితంగా పరిరక్షించుకోవాలి. హైదరాబాద్ మరియు వికారాబాద్ జిల్లాలకు ఆక్సిజన్ సిలిండర్గా పిలుస్తున్న ఈ అడవిని మనం పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ఓ నేవీ రాడార్ స్టేషన్ ఏర్పాటైతే అక్కడ వచ్చే రేడియేషన్ నుంచి అక్కడ ఉండే చుట్టుపక్కల జీవరాశులకు కానీ, పక్షులకు కానీ, మనుషులకు కానీ చాలా హానికరమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేవీ రాడార్ స్టేషన్ వేయడానికి దేశంలో చాలా చాలా స్థలాలు ఉన్నాయి. ఎక్కడో ఒక చోట ఏర్పాటు చేయాలి. కానీ ఇక్కడ వికారాబాద్లో 2900 ఎకరాల్లో ఉన్న అడవిని నాశనం చేసి మరీ ఇక్కడ నేవీ రాడార్ స్టేషన్ వేయడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి నేవీ రాడార్ స్టేషన్ ఆలోచనను విరమించుకొని ప్రకృతిని కాపాడాలని ఆలోచనతో ఈరోజు తాండూరు సబ్ డివిజన్ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆధ్వర్యంలో సేవ్ దామగుండం పేరుతో ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవంగా కూడా మనం పిలవచ్చును. కొండా బాపూజీ జయంతిగా ఈరోజు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవంకు మనము పెట్టింది పేరు మన తెలంగాణ ఊటీగా పిలువబడుతున్నటువంటి అనంతగిరి అడవులు కానీ, దామగుండం అడవులు కానీ చాలా తెలంగాణలో స్వచ్ఛమైనటువంటి గాలికి, ప్రకృతికి ప్రతిరూపం. అలాంటి అడవులను విఘాతంగా కలిగిస్తున్నటువంటి ఇలాంటి ఫ్యాక్టరీలను బంద్ చేయవలసిందిగా మేము బీసీ సంఘం నుండి గట్టిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో పక్షులు నాశనం అవుతాయి. మనుషులకు దొరికేటటువంటి వనమూలికలు కానీ, అయిన తర్వాత స్వచ్ఛమైనటువంటి గాలి, ఆక్సిజన్ కానీ, అయిన తర్వాత మంచి వాతావరణం ఉన్నటువంటి ఇలాంటి పర్యాటక కేంద్రాలుగా.